సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో జగ్జీవన్ రామ్ జయంతి. భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ జగ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకొని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొబ్బరమైన కేశవులు ముదిరాజ్ నేడు నల్గొండ జిల్లా కేంద్రంలోని ఎన్జీ కాలేజ్ వద్ద గల డాక్టర్ జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ కేశవులు ముదిరాజ్ మాట్లాడుతూ స్వతంత్ర పోరాటంలో, సామాజిక న్యాయ ఉద్యమంలో, వ్యవసాయ రంగం పురోగతికి వారు ఎంతో కృషి చేశారని అన్నారు. అంటరానితనం నిర్మూలనకి, దళితుల పేద వర్గాల అభ్యున్నతికి కృషి చేశారని కొనియాడారు. వారిని స్ఫూర్తిగా తీసుకొని నేటి నాయకులు పేదల అభ్యున్నతికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నేలపట్ల సత్యనారాయణ, నోముల క్రాంతి యాదవ్, భువనగిరి సందీప్ కుమార్, ఎన్ రాజేంద్ర ప్రసాద్, సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ సభ్యులు, వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
రోజు భారత ఉప ఉప ప్రధాని డాక్టర్ జగ్జీవన్ రామ్ యొక్క జయంతిని సమాచార పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వారు దేశ స్వాతంత్ర పోరాటంలో సామాజిక న్యాయం, వ్యవసాయ పురోగతి కోసం, అదేవిధంగా అంటరానితనం కోసం ఆర్నిశలు కృషి చేసి మరి దళిత జాతికి మరి గుర్తింపు తెచ్చిన గొప్ప మహనీయుడు. ఆయన స్ఫూర్తి ప్రోత్సాహంతో ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని కూడా కోరుతాను. జై హింద్, జై తెలంగాణ.
జగ్జీవన్ రామ్ జయంతి నూట పద్దెనిమిది జయంతి సందర్భంగా వారి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ పట్టణ ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, బాబు జగ్జీవన్ రామ్ అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నప్పుడు కరువు వస్తే వారి యొక్క సమయస్ఫూర్తితోటి రూపుమాపించాడు. అతని సేవలను కొనియాడి వారి యొక్క ఆశయాలను సాధించాలని కోరుతున్నాం. Thank you.